హలో అండి, నేను doctor Lavan Kumar, consultant E N T surgeon, Sagar E N T head and neck super speciality centre, Vijayawada. ఇవాళ మనం ముక్కులోంచి రక్తం కారడం గురించి తెలుసుకుందాం. జనరల్గా ఇవి ఇంట్లో సడన్గా మనకి ఇలా ముక్కులోంచి బ్లడ్ రాగానే అన్న బాగా కంగారు పడిపోయి హైరాణ పడిపోతాం. సో దాని గురించి ఉన్న కొన్ని అపోహలు, దానికి కారణాలు ఏంటనేది వాళ్ళు తెలుసుకుందాం. ఫస్ట్ థింగ్, ముక్కులోంచి ఈ రక్తం రావడానికి కారణాలు ఏంటి? ఒకటి, కామన్గా పిల్లలు ఏంటంటే ఆడుకుంటూ కింద పడిపోవటము, ముక్కుకు దెబ్బ తగలటం, లేదు చదువుకునే టైంలోనో వాళ్ళకి తెలుసో తెలియక ముక్కులో వేలు పెట్టి గిల్లుకోవటం. రెండోది, ఈ ఎక్కువసేపు ఏసీలో, ఇప్పుడు తరచుగా స్కూల్లో అది ఏసీలు ఎక్కువ అవటం వల్ల, ఎక్కువసేపు ఆ డ్రై వెదర్కి ఎక్స్పోజ్ అవ్వటం వల్ల దానివల్ల తరచుగా బ్లీడింగ్ రావటం. తర్వాత పెద్దవాళ్ళ విషయంలో వచ్చేసరికి బీపీ వల్ల కానీ, లేకపోతే ముక్కు లోపల సైనసెస్ అని ఉంటాయి, వాటిలో ఇన్ఫెక్షన్ వల్ల కానీ ఇలా బ్లీడింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు మనం కంగారు పడకుండా ఇమీడియట్గా తీసుకోవాల్సిన ఫస్ట్ ఎయిడ్ గురించి ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ థింగ్, ఒక చిన్న అపోహ ఏంటంటే ముక్కులోంచి బ్లడ్ రాగానే అందరూ ఇలా పెట్టేసుకుని వెనక్కి వంగిపోతారు. ఇది చాలా తప్పండి. ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయడానికి వీల్లేదు. ఎందుకంటే మీరు అలా వెనక్కి వంగితే ఆ బ్లడ్ అంతా గొంతులోకి వెళ్ళి లంగ్స్లోకి తీసుకునే అవకాశం ఉంటుంది. అది ప్రాణాంతకమయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీరు చేయవలసిన చిన్న ట్రిక్ ఏంటంటే ముక్కు ఇలా గట్టిగా బిగబట్టి ముందుకు వంగి నోటితో గాలి తీసుకోవాలి. కుదిరితే ఏదన్నా ఐస్ ప్యాక్ కానీ, లేకపోతే ఏదన్నా కోల్డ్ వాటర్ కానీ ఏదన్నా ముక్కు మీద అద్ది పెట్టుకుంటే ఆ బ్లీడింగ్ రావటం ఆగిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ థింగ్ ఏంటంటే అసలు ఇలా జరగకుండా ఉండటానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవచ్చు. నేను చెప్పినట్టు కారణం ఏంటి? ఒకటి, చిన్నపిల్లలు ముక్కులో గిల్లుకోవటం. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు వీలున్నంత వరకు కూడా పిల్లలకి అలవాటు ఉంటే మాన్పించాలి. రెండోది, చేతి గోర్లు. పిల్లలకి ఫ్రీక్వెంట్గా ఈ చేతి గోర్లు అవి ట్రిమ్ చేసేయడం వల్ల ఒకవేళ పొరపాటున వాళ్ళకి తెలియకుండా ఏమైనా చేసినా సరే అది ఇంజురీ చేయకుండా ఉంటుంది. పెద్దల విషయంలో వచ్చేసరికి ఇప్పుడు సాధారణంగా మనం పెద్దవాళ్ళలో బీపీ అనేది చాలా కామన్గా చూస్తున్నాం. సో బీపీ మందులు రెగ్యులర్గా వాడుతూ ఉండాలి అండ్ బీపీని కంట్రోల్లో పెట్టుకోవాలి. సో ఈ చిన్న ఫస్ట్ ఎయిడ్స్తో maximum majority of the times మీకు ప్రాబ్లం క్లియర్ అయిపోతుందండి. ఒకవేళ ఎలా చేసినా సరే మీకు కానీ బ్లీడింగ్ ఆగలేదు అంటే మాత్రం హాస్పిటల్కి వచ్చి ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ అది ఆగని పక్షంలో అది చాలా మేజర్ ఎమర్జెన్సీ అయిపోతుంది. ముక్కులోకి రక్తనాళాలు అనేవి చాలా ఎక్కువ బ్లడ్ సప్లై ఉంటుందండి. ఎలా అంటే ఒక చిన్న రక్తనాళం పగిలినా సరే మొత్తం ట్యాంక్ అంతా ఖాళీ అయిపోయినట్టు అనమాట. అంటే మొత్తం బ్లడ్ అంతా కూడా ఎక్కువ వెళ్ళిపోయి ఉండి స్పృహ కోల్పోవటాలు లాంటివి అలాంటివి జరిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఒకవేళ ఈ టిప్స్తో ఇంట్లో బ్లీడింగ్ ఆపలేకపోతే మాత్రం ఇమీడియట్గా మీరు ట్రీట్మెంట్ కోసం వచ్చేయాల్సి ఉంటుంది. Thank you.